ఇవి లోపల పెట్టేయా వీటితో ఇప్పుడు కాదు. ఏదో వంకాయలు ఏదో చేస్తా. నానమ్మ రేవంతా నేను అన్నం తినేటప్పుడు నిన్ను సురేంద్ర సబ్జా గింజలు నానేసాం కదా ఇందాక. బాగుంటుందండి సమ్మర్కి. రా భలే ఉన్నాయి చూడండి.
ఇయ్య పైకి తేలి.
ఓ ఇది చాలా పెద్ద గ్లాసు. నాన్న ఎప్పటికి నానుతాయి.
హలో, ఈరోజు మే ఒకటో తారీఖు అన్నమాట. మా తోటలో ఏదో పైప్ ఏదో పోయి ఉంటే తోటలో పనిచేసే వాళ్ళు మా ఆయన్ని పైపు తీసుకురమ్మని చెప్పారట. అందుకోసమని మేము సాయంకాలం ఊరెళ్ళాము. అంటే ఆరు అలా అవుతుందిలే టైము. ఆ టైంకి ఊరెళ్ళామన్నమాట. ఇక్కడేమో సబ్జా గింజలు నానబెడుతున్నాను, ఎందుకంటే సుగంధ పాలు చేసుకుందామని సబ్జా గింజలు నానబెడుతున్నాను అన్నమాట.
ఇప్పుడు కాదు అన్నప్పుడు అదే
ఆల్రెడీ మేము వెళ్ళే లోపల మా మాధవి అన్నం చేస్తూ ఉందన్నమాట. అంటే గూడూరుకు వచ్చి ఏదో పని ఉంటే కూరగాయలు అవి ఇవి తీసుకొని వెళ్ళి అన్నం చేస్తూ ఉంది. వంకాయలు ఏదో చేద్దామని, వంకాయ కూర ఏదో చేద్దామని అన్నీ ముందర పెట్టుకొని ఉంది. ఇక మేము వెళ్ళే లోపల చికెన్ తెప్పించింది అన్నమాట. కానీ ఆ రోజు చికెన్ వేసుకున్నామే కానీ పెద్దగా సగింపలేదండి, తినలేదు. ఒక ముక్కో ఏమో తిన్నాము అంతే, తినబుద్ధి కాలేదన్నమాట.
ఏదో వంకాయలు ఏదో చేస్తాను అనుకుంటుంది. వంకాయ బజ్జీ చేద్దాం అనుకున్నావు కదా మాధవి, వంకాయ బజ్జీ చేద్దాం అనుకుంటుందండి. ఏమో మళ్ళీ మేము వచ్చేటప్పుడు ప్లాన్ మార్చేసింది చికెన్కి.
అదే బాగుంది.
అది ఉంచేయలే, మళ్ళీ ఏదో పైన కొంచెం అయిపోయిన తర్వాత ఏదో. గాలి కూడా భలే వస్తుంది మాధవి, ఫ్రెష్గా తోలుతుంది గాలి.
మధ్యాహ్నం వచ్చింది, ఇప్పుడు వచ్చింది, సాయంత్రం వచ్చింది.
సాయంకాలం ట్యూషన్కి వెళ్ళుళ్ళు అయినా.
అమ్మ ఏదో రాడమ్మా పోయిండు.
రేవంతా
జాన్సన్ వచ్చినా
ఓడి పట్టు ఓడంత ఓపిక ఉండలేడు లేక.
వస్తారులే, వాళ్ళ నాన్నతో కూడా వస్తారన్నారు.
రానీలే,
రోడ్ల మీద తీసుకొని వాళ్ళ నాన్న ఏదైనా ఇస్తే తీసుకొని.
సర్లే రానీలే.
ఇదిగోండి ఇక్కడ మా అక్క కూడా గూడూరుకు వెళ్ళి ఇప్పుడే వచ్చిందన్నమాట. ఇంతకు ముందే వచ్చింది గూడూరుకి వెళ్ళేసి. ఇక్కడేమో మా జాన్సన్ తింటున్నాడు అనమాట. వాడు చికెన్ తినడులే, డ్రై చికెన్ అయితే తింటాడు, కర్రీ అట్లాంటివి తినడు అన్నమాట. అందుకోసం గడ్డ పెరుగు, ఇదిగో పప్పు సాంబారు ఏదో సంథింగ్ అవన్నీ పెట్టుకొని తింటున్నాడు అన్నమాట. ఇక ఇక్కడ మేము అన్నాలు తినేస్తున్నాము.
అట్టే తినాలి, పలసంగా తినాలి పిన్ని సాంబార్ అయినా.
పలుచగా అంటే మా అంటే కొంతమంది పైన తేట పోసుకుంటారులే. ఇక్కడికి వస్తే అన్నం ఎక్కువ తినేస్తున్నా నేను కూడా.
ఊరికి నచ్చరా కూర పిల్లకాయ రేవంత్ వాళ్ళకి.
ఎవరికి ఏ నీళ్ళు నీళ్ళుగా ఉండాలి వాళ్ళకి.
వాళ్ళు చారు కూరగా ఉండాలి. వస్తారు బాబు.
సాంబార్ ఉంటే చాలులే ఆయనకి. చారు చారుగా ఉండాలా, పలుచగా ఉండాలి వాళ్ళకి.
చారు
అందుకే నేను చెప్పింది రా పులుసుగా ఉండాలమ్మాయి అని. అక్క ఎప్పుడో వచ్చేసి ఇంకా ఏం చేస్తుంది అక్క? అక్క వచ్చి స్నానం చేస్తుంది. అక్క అప్పుడే వచ్చేసింది.
కాలిపోతాను.
ఎండ అట్లుంది భయంకరంగా, నీళ్ళు కూడా కాలిపోతున్నాయంట.
చలి
కూర్చో. ఓ అడుగు అడుగు వచ్చాడు వచ్చాడు.
చెయ్యి చలి.
ఏయ్ కొంచెం తింటాడు, ఎందుకు తిన్నా.
ఆహా వద్దు.
కొంచెం వేసుకో బాబా.
ఆహా ఓ ముక్క అసలు వద్దు.
అదే పులుసు కాలేదే.
ఆహా వద్దు, ఒక్కరు ఈ ఇంకేం కూరలేదు, పచ్చడి గిచ్చడి ఏమైనా.
ఇదిగో సాంబారు.
చిన్న సాంబార్ చేసి
చాలే చాలే, ఒక్కరు పూజ హీబకండి. నేను చెప్పిన మాట వద్దు, ఏ సరే వద్దులే.
పులుసులే బాబా.
గోంగూర పచ్చడి ఎక్కడ ఉంది కా? నాకు కూడా ఇమ్మా. నువ్వు వాడికి నచ్చినట్టు చేసి ఉండాలి మాధవి. ఇది
ఆయన అటు చేసేది కానీ.
ఇది ముక్కలు అట్లే.
రెండు ముక్కలు తింటాడు కదా.
అక్కడ చికెన్ వేసుకున్నామా, వేసుకునే దానికేమో ఆ రోజు ఎందుకు తినబుద్ధి కాలేదండి. కొంచెం ముక్కలు కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపి అనిపించాయి అన్నమాట. చాలాసేపే ఉడికింది కర్రీ, అయినా కొంచెం గట్టిగా అనిపించినాయి. ఇక అందుకే తీసేసి ఇక గోంగూరతో తింటున్నాము. గోంగూర కూడా ఉంటే గోంగూర సాంబార్ అన్నీ ఉన్నాయిలే, తర్వాత గోంగూర వేసుకొని తింటున్నాను అన్నమాట.
రాలే తీసే.
నేను నిన్ను చూడలేదు అసలు, నువ్వు కనిపించలేదు అనుకుంటున్నా.
మాకేమా
నాకు సాంబార్.
నాకు ఇటు పెట్టు గోంగూర. సురేంద్ర ఇప్పుడే వచ్చింది వాడు.
కలిపిని
గోంగూర
అమ్మా నువ్వే హాస్పిటల్ బాబు పోయింది అప్పుడా? గ్యాస్ ట్రబుల్ వస్తే చెయ్యి ఎక్కువ
గ్యాస్ ట్రబుల్ బాగాలేదా?
అక్కడికి వెళ్ళుల్లా
పోతే నొప్పి వస్తుంది.
పైన పక్కన
రామచంద్రుడు అల్లాడిపోయాడు.
ఆ సాయిబాబా గుడి సైడ్ అదేలే
అమ్మ అది మామూలుగా కాదులే, అది మామూలు రాత్రి అంతా అల్లాడిపోయాడు.
బాగా చూస్తాడు మా ఆయన. బెడ్ టెస్ట్కి ఎనిమిది వందలు.
అసలు ఆయనకి అదొకలాగా వచ్చేసింది మాధవి.
నాకు నొప్పి వస్తా ఉంది అసలు మసాలా తగిలితే.
అట్ట కాదు ఆయనకి అదొక టైపు. పుల్లగా ఉందబ్బా. సబ్జా గింజలు నానేసాం కదా ఇందాక, ఇవి అన్నమాట. సుగంధ పాలు తయారు చేస్తున్నా తాగేదానికి. ఇదిగోండి నిమ్మ చెక్కలు, అలాగే జీరా, ఇది సోడా. సోడా మిగిలి లేకపోతే కూలింగ్ వాటర్ పోసుకోవచ్చు. సోడా పోసి తర్వాత కూలింగ్ వాటర్ అన్నమాట. సో ఇప్పుడు మేము ఆరు మంది ఉన్నాం, అందుకే పెద్ద నిమ్మ పెద్ద నిమ్మకాయలండి ఇవి. నిమ్మరసం బిస్కెట్
ఇవి కొంచెం పెద్ద నిమ్మకాయలండి. షాపుల్లో అయితే చిన్న చిన్న నిమ్మకాయలు వేస్తారన్నమాట. వీటిల్లో రసం కూడా బాగున్నాయి, అందుకే కొంచెం పుల్ల పుల్లగా స్వీట్ స్వీట్గా భలే ఉన్నాయండి. ఇది జీరా అన్నమాట. ఈ జీరా పోస్తున్నాను. ఇది దీంట్లో ముప్పా వంతు పోయించండి, మొత్తం పోయినవసరం లేదు. ఆరు మందికి అయితే కొంచెం ఎక్స్ట్రా చేసుకున్నాం మేము మొత్తం పోసేసి.
చక్కెర ఇదంతా ఇందులోనే ఉందండి. ఇంకా చక్కెర ఏమి వేయని అవసరం లేదు, ఇంకా చక్కెర కూడా ఉంది ఇందులోనే.
సుగంధరే.
ఇప్పుడు సోడా పోస్తున్నా. ఇదిగోండి ఈ సబ్జాలు, సబ్జాలు వేస్తున్నా. సబ్జాలు అన్నీ వేస్తున్నాంలేండి చల్లదనాని కోసం. చూసారా? ఇదిగోండి.
గ్లాస్ ఉంది మాదిరా,
ఆహా అక్కడే అక్కడ ఉన్నాయిలే. వావ్, సోడా సోడా చూడండి ఎలా అవుతుందో గ్యాస్.
గ్లాస్ గ్లాస్ నాడు కొడుకోరా.
అయ్యి అయ్యి మూత తీసేసి నుండి పొంగిపోయి ఉండేదేమో అలక్స. మా ఆడ గ్లాసు గాజులు ఉన్నాయి తీసుకురా మాధవి, అక్కడ ఉన్నాయి చూడు.
కప్పులు కప్పుల కాడ చూడు, మేము కలర్ కలర్ ఉన్నాయి చూడు.
కొంచెం పెద్దగా ఉన్నట్టు తీసుకురా. చూసారా
ఓమంటది
అమ్మా, ఆ కూలింగ్ వాటర్ చాలు.
అయిపోతాయి మే.
ఇక్కడ నిమ్మకాయలు పిండాను, సబ్జా గింజలు వేసాను, ఆ తర్వాత జీరా పోసాను, తర్వాత ఏమో సోడా పోసానండి. సోడా కానీ లేకపోతే బాగా కూలింగ్ నీళ్లు పోసుకోవచ్చు. సోడా ఎందుకంటే గ్యాస్ కోసం అన్నమాట. మామూలుగా షాపులలో సోడానే వేస్తారు. మన ఇంట్లో సోడా లేదనుకోండి, కూలింగ్ వాటర్ ఉంటుంది కదా, బాగా మంచి బాగా కూలింగ్ పెట్టి కూలింగ్ వాటర్ పోసుకోండి, మంచిగా అనిపిస్తుంది అప్పుడు. అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ ఉన్నాయనుకోండి, మన డీప్లో పెట్టినట్టు ఉంటాయి కదా, అవి అయినా వేసుకోవచ్చు కొన్ని. అంటే వాటర్ ఎక్కువ కూలింగ్ లేవనుకోండి, అప్పుడు కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ జీరా కొంచెం మిగలబెట్టాను, అది కూడా పోసేస్తున్నాను అన్నమాట. అంటే సరే ఎక్కువ అయిపోతుందేమో అని చెప్పి కొంచెం ఉంచాను అన్నమాట. సరే ఇప్పుడు మొత్తం పోసేస్తున్నాను అది కూడా. ఎందుకంటే మేము కొన్ని ఎక్కువే చేసుకున్నామండి. ఆరు మంది అని చెప్పాను కదా, ఆరు మంది కాదు ఎనిమిది తొమ్మిది మంది దాకా తాగొచ్చు. ఇక్కడ మా మాధవి చేతికి ఇచ్చాను ఫోను, వీడియో తీయమని, ఇలా పట్టుకో కెమెరాకి అడ్డం వస్తాయి చేతులు అని చెప్తున్నాను.
గ్లాసులు బాగా
అసలు ఈ hot hot సమ్మర్కి ఇలా మంచిగా ఒంటికి చలవ చేసే ఈ సుగంధ పాలు చేసుకొని తాగేమనుకోండి, అందులో ఇంట్లోనే భలే బాగుంటుందండి. అందులోనే ఇవి మంచిది కదా, సుగంధ పాలు అనేటివి ఔషధ గుణాలు ఉంటాయి కదా, అంటే ఈ ఆయుర్వేదిక్ చెక్కలు లాంటివి కదా, ఇవి ఒంటికి మంచి సలువు చలవ చేస్తుంది అన్నమాట. అందులోనూ ఇవన్నీ వేసుకుంటున్నాం కదా సబ్జాలు అవన్నీ, ఎక్కడో మనం బయట తాగేమన్న ఫీలింగ్ లేకుండా ఇంట్లోనే మంచిగా ఆర్గానిక్గా అంటే మనమే చేసుకున్నాం కాబట్టి ఆ ఫీల్ భలే ఉంటుందిలే.
కలర్ పని సరే ఇంటికి కూడా పోయి.
వాటికి మళ్ళీ పోస్తలే.
ఇవే అన్నమాట hot hot సమ్మర్కి ఒంటికి చలవ చేసే కమ్మనైన సుగంధ పాలు. చూసారా, అదేంటి సబ్జాలు కూడా చాలా ఎక్కువ వేసుకున్నామండి, మంచిదని. చూడండి ఎలా ఉన్నాయో, కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా చూడడానికి. ఇదిగో ఈ జీరా కూడా మేమే ఇంట్లో తయారు చేస్తామండి. ఆ సుగంధ పాలు జీరా కూడా మేమే తయారు చేసామన్నమాట. ఎలా ఉన్నాయండి మా సుగంధ పాలు? నచ్చాయా మీకు? నచ్చితే కమెంట్ సెక్షన్లో ఒక కమెంట్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో చూడడానికి. పైన సబ్జాలు చూడండి ఎలా తేలిపోయి ఉన్నాయో. షాప్లో అయితే కొన్నే వేస్తారు కదా, అక్కడొకట అక్కడొకట వేస్తారండి. అదే మనం ఇంట్లో అనుకో కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు అన్నమాట సబ్జాలు కూడా. ఈ మధ్య ఒకసారి సుగంధ పాలు కూడా, అంటే ఆ సుగంధ జీరా ఎలా తయారు చేయాలో అది కూడా నేను ఒకసారి వీడియో పెట్టానండి. కానీ అప్పుడు అంత ప్రాపర్గా చేయలేదు, కానీ కాసేటప్పుడు మాత్రం వీడియో తీశాను, చక్కెర నీళ్లు అని. ఒకవేళ ఆ జీరా కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే, అంటే జీరా ఎలా చేయాలో తెలుసుకోవాలా అనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ చేసేటప్పుడు అంటే డీటెయిల్డ్గా చూపిస్తాను జీరా ఎలా తయారు చేసుకోవాలా అనే ఇంట్రెస్ట్ మీకు ఎవరికైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఓహో,
మళ్ళీ నెక్స్ట్ టైం చేసేటప్పుడు మంచిగా చూపిస్తాను అన్నమాట.
సుగంధ పాలు అన్నమాట. ఈ జీరా కూడా మేమే తయారు చేసామండి ఇంట్లో. ఒకవేళ ఈ జీరా ఎలా తయారు చేస్తారో మీకు కావాలి అనుకుంటే, అంటే జీరా తయారు చేసేది మీకు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను జీరా తయారు చేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఇంట్లో మంచిగా చేసుకుంటే అంటే ఏమంటారు, కల్తీ లేకుండా అన్నమాట. ఇదిగోండి సబ్జా గింజలు కూడా ఎక్కువ వేసుకున్నాం, కూల్ కూల్గా బాగుంటుందండి సమ్మర్కి. ఎంత బాగుందో కదా. ఇందాక నేను దీన్ని వేయడం మర్చిపోయాయి చూసారా. ఇంకా ఇదిగోండి ఇవన్నమాట. రే రా రే రా తాగు.
తాగుదురా స్వామి
అరవ
ఏందబ్బా
అరవ మాకు.
నేను నాగనాయి
చియర్స్ మాధవి, తినేను
రే చూడరా
చేయవరకు చేయవరకు చూడు, మందు గ్లాసులో పోసింది దీన్ని కలపాల.
కానీ రబ్బా. మాధవి అక్క
మా స్పూన్ ఏంటి మా సబ్జా పైకి వచ్చేసి ఆయనకి అలక్స్కి
ఆయన తాగడు.
ఆహా, నాకు వద్దులే.
మా స్పూన్ ఇమ్మా
భలే ఉన్నాయి చూడండి. తీసుకు మేము చీర్స్ కొడతాం.
దూరం
వరో పక్క నేను వాయిస్ ఓవర్ లేను ప్రతి దానికే, అన్నిటికీ.
సరే కానీ
మళ్ళీ.
మరి అన్నిటికీ ఏంద్ర ఇచ్చేదే ఉండరా. చీర్స్ అక్కారా. తాగండి, చల్లగా కూల్గా ఉంటుంది.
ఇయ్యే పైకి తేలిపినాయి పిన్ని.
కలు ఎక్కువ
అట్టే తాగాల, తాగుతూ ఉంటే వస్తుంటాయి.
అయితే పైకి తేలితేమే తాగండి, మంచిగా వస్తుంది.
టీ నాకు ఒక గ్లాస్ ఇట్టా. ఓయ్ నేను తాగను ఊరికి గ్లాస్ టీ
సబ్జాలు వేసుకొని తాగాల.
నిదానంగా తాగినాను. ఆడ వీడియో తీ వాళ్ళు పని చేద్దులే.
రేవంత్ వచ్చేసి బాత్రూమ్ నుంచి ఉన్నాడా?
ఓహో, వాడి సంగతి మర్చిపోయినాం.
ఉన్నాయిలే కానీ.
మా మాధవి, రేవంత్కి
బాయ్ నాను.
మీ బావకి.
మీ ఆయనకి ఇగో ఇది కూడా తీసుకో. తాకు, భలే ఉన్నాయి తాగు కొద్దిగా.
ఇక్కడ మళ్ళీ ఇంకో గ్లాస్ పోసుకున్నాను నేను. ఇందాక నవ్వాను కదా, ఇందాక మా ఆయన చిన్నగా తాగేమి నిదానంగా అంటున్నాడు అన్నమాట. నాకేమో త్వర త్వరగా తాగాలనిపిస్తుంది. ఇదిగో కొంచెం పుల్ల పుల్లగా స్వీట్గా భలే ఉన్నాయండి. ఎందుకంటే మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కదా, అన్ని చలవే, ఒంటికి కూడా మంచిది అన్నమాట. వీడియో అయితే ఇంతేనండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, ఉంటాను, బాయ్.